అందరికి మండలం ప్రతి మండలం చూపిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరం కలిసి మేమందరం ఒకటే యూనిట్ గా నిజాంపేట మండల్లో స్కూల్ యూనిఫామ్ గా ఉండి మేమే దగ్గరుండి కట్ చేయించుకొని వెళ్తామండి. చూసారు కదా మేము ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ వర్క్ అనేది చేస్తున్నాము. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అక్క, మనల్ని చూస్తుంటే.
ఓ వచ్చిందా
అయ్యో మా అయ్యో మా పెద్దక్క వస్తుంది, ఇక మా పెద్దక్క ఇక క్లాత్ కూడా మోస్తుంది. హాయ్ చెప్పక్క ఒకసారి. చూసారు కదా, మీరు కూడా ఇలా చేస్తున్నారేమో మీ మండల్లో. ఒకసారి అందరు ఒకసారి కామెంట్ చేయండి. Thank you అన్న అందరికి, బాయ్.
చూపిస్తలేరు మనల్ని, కనీసం యూట్యూబ్ వాళ్ళని పంపిస్తారు.
అక్క రామలక్ష్మి అక్క.
ఇగో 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 ఇగో
ముడతొచ్చిందంటే ఏడ ముడత రావద్దు.
నేనైతే కరెక్ట్ పట్టుకున్నా లేవాలి నేనైతే.
మంచిగా కానీ ఏడ కానీ ముడత రాకుండా మళ్ళీ నీ ఇప్పే కూడా ఇప్పుడు రాదు అది.
కానీ కానీ
నువ్వు నాలుగు గుంజకుర్రి ఏ బాగా గుంజకుర్రి, గోడకు ఉండాలి.
సాయంత్రం అననే అంటారు. అమ్మా ఏ అటు గుంజకుర్రి
ముడత గుంజకుర్రి
ముడత వస్తుంది.
గుంజకుర్రి గుంజ ముడత స్కేల్
కొట్టు కొట్టు అక్క వరుస్తుంది అని చెప్పిన అయితే నువ్వు వరుకు ఇగో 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 పిల్ల రామలక్ష్మి కింద ముడుతుంది, కింద ముడుతుంది రామలక్ష్మి.
ముడతనా?
ఇద్దరు ఒకటే ఇచ్చే పేదరికేమున్నది మనకు?
ఒక్కసారి.
మంచిగా మంచిగా సుజాతక్క క్లాత్ మంచిగాను ఆ ముడత ముడత మంచిగా అని అర్జెంట్
అన్నారన్నారే నీయలో మరి వెన్నెల నీయలో ఎర్రజెండ ఎర్రజెండ అనండి.
ముడత వస్తుంది క్లాత్ మంచిగా.
కొంచెం ఇటు అనక్క, కొంచెం ఇది ఇట్లాని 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 గుంజి కట్ చేయి.
ఇంకా అనండి.
అటు మళ్ళీ అవుతుంది లోపలికి.
ఐదు రూపాయలు ఎమ్మెల్సీ పెట్టుకుని జీతం ఎక్కువ వేసుకొని వస్తుంది రమ్మని.
పేదల సంస్థకి నీయలో ఇన్ని కష్టాలు నష్టాలు నీయలో.
పేదల పేదల పెన్నిది పేదల
పేదల పెన్నిటిలో
పేదల పెన్నిది ఎన్నియలో మన రమములు సాగే ఎన్నియలో.
అక్క
మేడం మీ మంచిగా ఉంటుంది మేడం.
ఎట్లా వస్తుంది? మొత్తం వస్తుంది.
ఇట్లనే అప్పో ఇదేమో కథ కథ స్పీడ్గా మొత్తము ఎంత సీరియస్ భయానికి ఉరికి రావాలి అందరము.
హలో
ఫోన్ రాబట్టరా? ఒక్కటి.
రమణ హాయ్ చెప్పు.
పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ.
చెప్పవా అన్న?
లలితక్క అలా వాళ్ళు చెప్పారట. హాయ్ చెప్పమంటే వాళ్ళు చెప్పారట.
హాయ్ అంటే హాయ్. వన భోజనాలు అవుతున్నాయి.
అన్ని భోజనాలు.
హాయ్.
సౌందర్య ఇటు చూడు, అడ్డంలో పెట్టు.
అసలే కదా.
కానీ
మేడం ఇది చూడండి.
అరే ఇక్కడ ఇక్కడ నిమ్మకాయ ఇస్తా నాకు ఇచ్చి ఇక్కడ నుంచి ఇస్తా ఇస్తా.
గిట్ల తీస్తారా? పట్టుకోవస్తలేదు.
ఏ సరే అమ్మా, ఇది నిజంగా ఎట్లా పెట్టేస్తుంది లలితమ్మ మొత్తం.
గిట్ల పట్టుకొచ్చి తీయస్తలేదు కింద. చపాతీలే.
Hi friends, welcome to my channel. ఈరోజు మేము స్కూల్ యూనిఫామ్ ఫోల్డింగ్ చేయడానికి వచ్చినామండి. అందరం డే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వర్క్ అనేది చేసామండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. Hi friends, welcome to my channel. మేము ఈరోజు వర్క్లో ఫుల్ ఎంజాయ్ చేసామండి. మేము అందరం స్కూల్ యూనిఫామ్ క్లాత్ ఫోల్డింగ్ చేయడానికి వచ్చినామండి. ఈ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. మేము ఏ విధంగా క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటూ వర్క్ అనేది ఎంజాయ్ చేసుకుంటూ ఎలా చేసామో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా అండి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది వీడియో, ఒకసారి చూడండి. Thank you అండి అందరికీ, బాయ్.